అన్నమయ్య కీర్తన. వింటిమి వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. కలిగిరి నీ వల్లనే కడగి బ్రహ్మాదులు, కలిగిరి నీ వల్లనే కడగి బ్రహ్మాదులు. నిలిచిరి సురులెల్ల నీ వల్లనే, తెలిసిరి మునులెల్ల దేవుడవు నీవెయని, తెలిసిరి మునులెల్ల దేవుడవు నీవెయని. చలపట్టి హరి నీకు శరణమయ్యా, తలపట్టి హరి నీకు శరణమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. నుతియించే వేదములు నోరార నీ మహిమ, గతియై వైకుంఠమే గనులకెల్లా. ప్రతిలేని నీ రూపే భావించేరు యోగింద్రులు, ప్రతిలేని నీ రూపే భావించేరు యోగేంద్రులు. తతితో శ్రీపతి నీకే దాసులమయ్యా, తతితో శ్రీపతి నీకే దాసులమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు. బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. అదే నీ చక్రము చేత అడగరి సురులెల్ల బదిగిరి విప్రులు నీ పాద సేవను. అదే నీ చక్రము చేత అడగిరి సురులెల్ల బదిగిరి విప్రులు నీ పాద సేవను. పొదలి శ్రీ వెంకటేశ, పొదలి శ్రీ వెంకటేశ పొంది నీ కరుణ చేత, పొదలి శ్రీ వెంకటేశ పొంది నీ కరుణ చేత, మొదల వెనుక నీకే మొక్కేమయ్యా, మొదల వెనుక నీకే మొక్కేమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు. కలిగిరి నీ వల్లనే కడగి బ్రహ్మాదులు, కలిగిరి నీ వల్లనే కడగి బ్రహ్మాదులు, నిలిచిరి సురులెల్లా నీ వల్లనే, నిలిచిరి సురులెల్లా నీ వల్లనే, తెలిసిరి మునులెల్లా దేవుడవు నీవెయని. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు, బంటుల మచ్చుత నీ పాలివారమయ్యా. వింటిమి నీ కథలు, కంటిమి నీ మాయలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.